Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. మనం సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో గుణవతైన భార్య యొక్క అద్భుతమైన లక్షణాలను ఇంకా తెలుసుకోబోతూ ఉంటున్నాం. ఈరోజు పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనాలు ఆమె నిరంతర శ్రమ, దాతృత్వం మరియు కుటుంబ సంరక్షణ గురించి చూద్దాం. ఆమె వ్యాపార లాభాన్ని తెలివిగా తెలుసుకుంటుంది, రాత్రంతా మేలుకొని కష్టపడుతుంది, పేదలకు సహాయం చేస్తుంది మరియు తన ఇంటి వారికి చలి తగలకుండా చక్కని వస్త్రాలను సిద్ధం చేస్తుంది. ఆమె ఎంతటి జాగ్రత్తల గృహిణి మరియు దయాగుణం గల వ్యక్తి అనేది ఈ వచనాల్లో చూద్దాం. ఈ గొప్ప లక్షణాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఉదయకాలం నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం. తండ్రి, వాక్యం తండ్రి మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఈ దినం సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనాల్లో గుణవతైన భార్య యొక్క సంగతులను ప్రభా మేము చూడబోతుండగా మాకు కృప దయచేయండి. అయా తండ్రి, మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా పద్దెనిమిది వచనాన్ని చదువుకుందాం. తన వ్యాపార లాభం అనుభవంచే తెలుసుకొనును, రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు. ఈ వచనం యోగ్యురాలైన భార్య యొక్క వ్యాపార చతురత మరియు విశ్రాంతి లేని శ్రమను వివరిస్తుంది. గుణవంతురాలైన భార్య కేవలం కష్టపడటమే కాదు, తెలివిగా పనిచేస్తుంది. ఆమె చేసే పని లేదా వ్యాపారం లాభదాయకమా కాదా అని తన అనుభవం ద్వారా అంచనా వేయగలుగుతుంది. లాభం వస్తుందని నిర్ధారించుకున్న తర్వాతే ఆమె ఆ పనిని కొనసాగిస్తుంది. ఇది ఆమె ప్రణాళికాబద్ధమైన స్వభావాన్ని, వ్యాపార చతురతను మరియు ప్రతిఫలం లేని శ్రమను చేయకపోవడాన్ని సూచిస్తూ ఉంది. ఆమె ఆర్థికపరమైన వ్యవహారాల్లో మంచి జ్ఞానం కలిగి ఉంటుంది. ఇంట్లో లేదా వ్యాపార పనుల నిమిత్తం ఆమె పొద్దుపోయాక కూడా మేలుకొని పనిచేస్తుంది. దీపం ఆరిపోదు అంటే ఆమె రాత్రిపూట కూడా చురుకుగా ఉంటూ వస్త్రాలు నేయడం లేదా ఇతర పనులను పూర్తి చేయడంలో నిమగ్నమై ఉంటుంది అని అర్థం. ఈ పోలిక ఆమె తన కుటుంబం యొక్క అవసరాలను తీర్చడానికి విశ్రాంతి లేకుండా పనిచేయడానికి సిద్ధంగా ఉంటుందని మరియు ఆమె తన సమయాన్ని సామర్థ్యంగా ఉపయోగిస్తుందని తెలియజేస్తుంది. మొత్తానికి యోగ్యురాలైన భార్య అంటే గుణవంతురాలైన భార్య కష్టపడే వ్యక్తి మాత్రమే కాదు, తెలివైన వ్యాపారవేత్త కూడా. ఆమె తన శ్రమను లాభదాయకమైన పనులకే కేటాయిస్తుంది మరియు తన కుటుంబం యొక్క శ్రేయస్సు కోసం పగలు రాత్రి తేడా లేకుండా కృషి చేస్తుందని ఈ వచనం యొక్క భావం. ఇక పంతొమ్మిది వచనాన్ని చదువుకుందాం.
ఆమె పంటను చేత పట్టుకొనును, తన వ్రేళ్లతో కదురు పట్టుకొని వడుకును. ఈ వచనం గుణవంతురాలైన భార్య యొక్క శ్రమ, నైపుణ్యం మరియు సమస్యల పట్ల నిబద్ధత గురించి వివరిస్తుంది. గుణవంతురాలైన భార్య ఇంట్లో బట్టలు నేసే పనిలో ఎంతో నిపుణురాలు మరియు కష్టపడే వ్యక్తి అని ఈ వచనం వివరిస్తుంది. పంటే డిస్టాఫ్ అనేది నూలు వడకడానికి ఉపయోగించే పరికరం. ఆమె దానిని చేతితో పట్టుకొని నూలు వడకడానికి సిద్ధంగా ఉంటుంది. ఇది ఆమె నిరంతరాయంగా పనిచేసే స్వభావాన్ని మరియు తన పనికి అవసరమైన పనిముట్లపై పట్టును సూచిస్తుంది. అలాగే కదురు, స్పిండల్ అనేది వడకడం ద్వారా ముడి పదార్థాలను పొడవాటి దారాలుగా అన్నమాట వాటిని నూలుకోకి మార్చే సాధనం. ఈ పనికి నైపుణ్యం, ఓర్పు మరియు చేతితో చేసే సున్నితత్వం అవసరం. ఈ పనిని ఆమె స్వయంగా తన చేతులతో చేస్తుందని, ఇతరులపై ఆధారపడదని మరియు తన వృత్తిలో నైపుణ్యాన్ని కలిగి ఉందని ఈ భాగం తెలియజేస్తుంది. మొత్తం సారాంశంగా ఈ వచనాన్ని గమనిస్తే గుణవంతురాలైన భార్య కేవలం మేనేజర్ లేదా పెట్టుబడిదారులు మాత్రమే కాదని నిజమైన శ్రామికురాలని స్పష్టం చేస్తుంది. ఆమె సోమరితనం లేకుండా తన కుటుంబానికి అవసరమైన దుస్తులను తయారు చేయడానికి ఓపికతో, నైపుణ్యంతో పనిచేస్తుంది. ఆమె కృషి చేతి వృత్తి యొక్క గౌరవాన్ని పెంచుతుంది. ఇక ఇరవై వచనాన్ని చదువుకుందాం. దీనులకు తన చెయ్యి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును. ఈ వచనం గుణవంతురాలైన భార్య యొక్క దయ, పరోపకారం మరియు సామాజిక బాధ్యతను వివరిస్తుంది. ఆమె కేవలం తన ఇంటిని, వ్యాపారాన్ని చక్కగా చూసుకోవడమే కాకుండా సమాజం పట్ల కూడా గొప్ప దయ మరియు జవాబుదారితనం కలిగి ఉందని ఈ వచనం స్పష్టం చేస్తుంది. ఈ వచనంలోని దీనులు అంటే అణగారిన వారు, అణిచివేయబడిన వారు లేదా నిస్సహాయ స్థితిలో ఉన్నవారు. అలాంటి వారి పట్ల ఆమె దయ చూపిస్తుంది. వారికి సహాయం చేయడానికి చొరవ తీసుకుంటుంది. ఆమె కేవలం మాట్లాడటం కాదు, కార్యాచరణ ద్వారా వారికి సహాయం చేస్తుంది. దరిద్రులు అంటే పేదవారు, అవసరంలో ఉన్నవారు లేదా కష్టాల్లో ఉన్నవారు. చేతులు చాపులు అనే పదబంధం ఆమె ఉదారతను మరియు త్యాగాన్ని నొక్కి చెబుతుంది. ఆమె తన సంపదలో కొంత భాగాన్ని లేదా తన చేతితో చేసిన ఉత్పత్తులను వారికి దానం చేస్తుంది. మొత్తానికి గుణవంతురాలైన భార్య యొక్క దయ ఆమె ఇంటికే పరిమితం కాదు. ఆమె తన పరిధిని విస్తరించి సమాజంలోని బలహీన వర్గాల పట్ల కూడా శ్రద్ధ వహిస్తుంది. ఈ విధంగా ఆమె యొక్క అంతర్గత విలువ మరియు నైతిక బలం కేవలం తన కుటుంబం ద్వారానే కాకుండా ఆమె చేసిన పరోపకార పనుల ద్వారా కూడా వ్యక్తమవుతుంది. దేవుని దృష్టిలో కూడా దీనులకు సహాయం చేయడం అనేది ఒక గొప్ప ధర్మంగా పరిగణించబడుతుందని ఈ వచనం చెబుతూ ఉన్నది. ఇక ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు, ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించినవారు. ఈ వచనం గుణవంతురాలైన భార్య యొక్క ముందు చూపు, నిర్వహణ సామర్థ్యం మరియు దాని ఫలితంగా కుటుంబానికి కలిగే భద్రత గురించి వివరిస్తుంది. ఆమె భవిష్యత్తు గురించి, ముఖ్యంగా చలికాలం వంటి కష్టకాలాల గురించి భయపడదు. ఎందుకంటే ఆమె ముందుగానే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడు వచనంలో చెప్పినట్టుగా ఉన్ని మరియు నారను సేకరించి తగినన్ని వెచ్చని దుస్తులను సిద్ధం చేసింది. ఈ భయం లేకపోవడం ముందు చూపు, మరియు సమర్థవంతమైన తయారీ ఫలితంగా వస్తుంది. ఆమె కుటుంబం ఎల్లప్పుడూ రక్షించబడి సిద్ధంగా ఉండేలా చూసుకుంటుంది. రక్తవర్ణం అనేది ప్రాచీన కాలంలో అత్యంత ఖరీదైన నాణ్యమైన రంగు. ఆ రంగు దుస్తులు కేవలం వెచ్చగా ఉండటమే కాకుండా సంపద, గౌరవం మరియు శ్రేయస్సుకు చిహ్నంగా ఉండేవి. ఈ మాటలు ఆమె కేవలం కనీస అవసరాలను తీర్చడమే కాకుండా తన కుటుంబానికి ఉత్తమైన నాణ్యత గల దుస్తులు అందిస్తుందని సూచిస్తుంది. ఆమె కుటుంబ సభ్యులు మంచి వస్త్రాలు ధరించటం భర్త యొక్క సామాజిక హోదాను మరియు భార్య యొక్క సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుంది. మొత్తానికి ఈ వచన సారాంశం ఏమంటే, గుణవతురాలైన భార్య తన విధులను సమయానికి సమర్థంగా పూర్తి చేయడం ద్వారా తన కుటుంబానికి శారీరక భద్రత మరియు సామాజిక గౌరవం రెండింటిని అందిస్తుంది. ఆమె నిర్వహణ ద్వారా కుటుంబంలో భయం స్థానంలో భద్రత, పేదరికం స్థానంలో శ్రేయస్సు నెలకొంటాయి. ఇక చివరిగా ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఆమె పరుపులను సిద్ధపరచుకును, ఆమె బట్టలు సన్నని నారబట్టలు, రక్తవర్ణపు వస్త్రములు. ఈ వచనం గుణవతురాలైన భార్య యొక్క వ్యక్తిగత శ్రేయస్సు, గృహ నిర్వహణ మరియు కుటుంబ హోదాను వివరిస్తుంది. ఆమె పరుపులను సిద్ధపరచుకొనును అనే ఈ మాట ఆమె తన కుటుంబం యొక్క కంఫర్ట్ పట్ల శ్రద్ధ వహిస్తుందని సూచిస్తుంది. పరుపులు అనేవి ఇంట్లో నాణ్యమైన వస్త్రాలతో తయారు చేయబడి ఉంటాయి. ఆమె కుటుంబ సభ్యులకు మంచి విశ్రాంతి, మంచి నిద్ర లభించేలా చూసుకుంటుంది. ఇది ఆమె గృహ అలంకరణ, నాణ్యత మరియు కుటుంబ శ్రేయస్సు పట్ల ఆమెకున్న శ్రద్ధను తెలియజేస్తుంది. ఈ వచనంలోని ఆమె బట్టలు సన్నని నారబట్టలు, రక్తవర్ణపు వస్త్రములు అను భాగం ఆమె వ్యక్తిగత దుస్తుల గురించి వివరిస్తుంది. సన్నని నారబట్టలు ప్రాచీన కాలంలో అత్యంత ఖరీదైన, నాణ్యమైన మరియు విలాసవంతమైన వస్త్రంగా పరిగణించబడేది. ఇది రాజులు, పూజారులు మరియు ధనవంతులు ధరించేది. రక్తవర్ణపు వస్త్రములు సామెతల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో చెప్పినట్టుగా శ్రేయస్సు మరియు రాజకీయ హోదాకు చిహ్నం. ఆమె ఈ రకమైన దుస్తులు ధరించటం ఆమెకు ఆత్మ గౌరవాన్ని మరియు గౌరవాన్ని ఇస్తుంది. దీనర్థం తన కుటుంబం కోసం నిరంతరం కష్టపడే ఆమె తన వ్యక్తిగత రూపాన్ని మరియు కుటుంబ హోదాను కూడా ఉపేక్షించదు. మొత్తానికి ఈ వచనం యొక్క సారాంశం ఏమంటే, గుణవతురాలైన భార్య కష్టపడేది మాత్రమే కాదు, తన గౌరవాన్ని కాపాడుకునేది కూడా. ఆమె తన ఇల్లు మరియు కుటుంబానికి నాణ్యమైన కంఫర్ట్ను అందిస్తుంది. ఆమె తన వస్త్రధారణ ద్వారా భర్త యొక్క సామాజిక స్థాయిని ప్రతిబింబిస్తుంది. తన విలువను మరియు శ్రేయస్సును ప్రదర్శిస్తూ ఉంది. విన్నారు కదండి సామెతల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం పద్దెనిమిది ఇరవై రెండులో వచనంలోని ఈ వచనాలు గుణవతైన భార్య యొక్క గొప్పతనాన్ని మరింత స్పష్టం చేస్తున్నాయి. ఆమె నిరంతరం కష్టపడే స్వభావం, చేతి పనిలో నైపుణ్యం, ఉదారత, కుటుంబానికి మెరుగైన సంరక్షణ అందిస్తుందని వచనాలు తెలియజేస్తున్నాయి. ఆమె జీవితం ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మహిళలకు ఒక గొప్ప ఆదర్శం. మనం కూడా ఆమెలాగే కష్టపడి ఇతరులకు సహాయం చేస్తూ కుటుంబాన్ని జాగ్రత్త చూసుకోవాలని ఈ వచనాలు మనకు నేర్పిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ ఉంటున్నాను. చివరిగా చిన్న ప్రార్థనతో నేటి వాక్యాన్ని ముగించుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి.
మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్విచ్చిన సామెతల గ్రంథం ముప్పై ఒకటో ద్వారా బుద్ధిగల స్త్రీ యొక్క అద్భుతమైన లక్షణాలను మరలా మాకు గుర్తు చేసినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ఉన్నట్టుగా ప్రతి ఇంటి యజమానురాలు తమ వ్యాపార లాభంను తెలివిగా చూసుకునే వివేకాన్ని మరియు శ్రద్ధతో పనిచేసే ఓర్పును దయచేయమని వేడుకుంటున్నాం. వారు తమ దీపం ఆరిపోకుండా నిరంతరంగా శ్రమించే శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఇరవై వచనంలో వర్ణించినట్టుగా మేము కేవలం మా కుటుంబాల కోసమే కాకుండా దీనులకు, దరిద్రులు కూడా మా చేతులు చాచి సహాయం చేయ దయగల హృదయాన్ని మాకు ప్రసాదించమని వేడుకుంటున్నాం. తండ్రి, ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు ఉన్నట్టుగా ప్రతి గృహిణి తన కుటుంబాన్ని బాగా సంరక్షించుకునే కృపను దయచేయండి. తమ ఇంటి వారు చలికి భయపడకుండా రక్తవర్ణపు మంచి వస్త్రం ధరించున్నట్లుగా సమృద్ధి గల జీవితాన్ని అనుగ్రహించండి. ప్రతి కుటుంబం శ్రద్ధ, దయ మరియు సంరక్షణ లక్షణాలతో అభివృద్ధి చెందటానికి ఈ వచనాలలోని ఆశీర్వాదాలను మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.